అందరికీ నమస్కారం. ఎడ్యుకేషన్ సిస్టమ్ గత ఐదు సంవత్సరాలుగా ఒకసారి పరిశీలిస్తే యూనివర్సిటీస్లో వైసీపీ నాయకులు కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళ అజమాయిషి ఎక్కువయ్యి యూనివర్సిటీస్ని ఒక ప్రయోగశాలలుగా మార్చి స్కూల్ సిస్టమ్ మొత్తాన్ని అస్తవ్యస్తంగా చేసింది వైసీపీ ప్రభుత్వం. ఒకసారి మనం గమనిస్తే క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడంలో చంద్రబాబు గారి హయాంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం థర్డ్ ప్లేస్లో ఉండేది. ఇప్పుడు పంతొమ్మిదో ప్లేస్కి దిగజారింది. ఒకసారి ఆలోచించండి, థర్డ్ ప్లేస్ నుంచి నైన్టీన్త్ ప్లేస్కి దిగజారింది. రీసెంట్గా వచ్చిన ఆర్ఆర్ రిపోర్ట్ ప్రకారం eighth class students second class maths కూడా వాళ్ళు చేయలేని పరిస్థితి ఉంది. అంటే ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ ఈ గత ఐదు సంవత్సరాలు ఎంత దిగజారినాయో ఒక్కసారి పరిశీలించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఎన్నో స్కామ్స్ పెరిగినాయి. అమ్మఒడికి రావాల్సిన డబ్బుని వాళ్ళు ఒక ట్యాబ్లెట్స్ అని చెప్పిన రకరకాలుగా వివిధ స్కామ్స్ ద్వారాగా పన్నెండు వందల కోట్ల పైగా స్కామ్స్ జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. నాడు నేడు ద్వారాగా విద్యాలయాలకు చాలా వాటికి రంగులు వేస్తూ దాని ద్వారాగా మూడు వేల కోట్లకు పైగా స్కామ్స్ జరిగినట్టుగా మనకి రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. డిఎస్సిస్ వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళ ప్రామిస్ మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరానికి ఒక డిఎస్సి ఇస్తామని చెప్పని అన్నారు. గత ఐదు సంవత్సరాలుగా పరిశీలిస్తే ఒక్క డిఎస్సి కూడా ఇవ్వలేదు ఇంతవరకు. Best available schools B C S C S T విద్యార్థులకు సంబంధించి ఒక మంచి స్కూల్ సిస్టమ్ ఉండేది ఇంతకుముందు, అవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఇంకా పరిశీలిస్తే ఇంటర్మీడియట్ వాళ్ళకి మిడ్ డే మీల్స్ ఉండేది, అది రద్దు చేయడం జరిగింది. అలాగే పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఉండేది, అది కూడా రద్దు చేయడం జరిగింది. చంద్రబాబు గారి హయాంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకొచ్చి మన ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ పెంచడానికి ట్రై చేస్తే అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ దానిని వ్యతిరేకించి వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని మేమే తీసుకొచ్చామని చెప్పని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఏపీ స్టడీ సర్కిల్స్ అని చెప్పనని ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉండేవి. అది బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీ వర్గాలకి, ఎకనామికల్ బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకి ఎంతో చక్కగా ఉపయోగపడాయి. అక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా అందించేవాళ్ళు. అవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ ద్వారాగా విద్యార్థులు చాలామంది కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత, గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత స్కిల్ అప్ అయ్యి వివిధ మార్గాల్లో వివిధ టెక్నాలజీస్లో స్కిల్ అప్ అయ్యి వాళ్ళు ఉద్యోగాలు ఫాస్ట్గా క్విక్గా రావడానికి అవకాశం కల్పించేది. అవి కూడా ఎక్కడ నడుస్తున్న సందర్భం మనకు కనిపించట్లా. విదేశీ విద్య ద్వారాగా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వేల మందికి ఫారెన్కి వెళ్ళడానికి ఎడ్యుకేషన్ సంబంధించిన లోన్స్ కానీ గ్రాంట్స్ కానీ ఇచ్చి విదేశీ విద్యను ప్రమోట్ చేసిన సందర్భం. గత ఐదు సంవత్సరాల పరిశీలిస్తే నూట పదహారు మంది మాత్రమే విదేశాలకు వెళ్ళడం జరిగింది. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నీ జాగ్రత్తగా గమనించి రేపు పదమూడున జరగబోయే ఎలక్షన్స్లో మీ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank you.